కేసు ఏం ఫైల్ చేయలేదు, కేసు ఏం ఫైల్ లేదు. అడ్రస్ అన్నీ రాసుకున్నారు, సంతకం పెట్టుకొని మా లాయర్ గారు భాను గారు ఎవరైతే వచ్చారో లాయర్ గారితో మాట్లాడి మళ్ళీ లాయర్ గారికి మిమ్మల్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం శ్యామ్ గారు అని ఒక నాతోనే ఒక లెటర్ రాపించుకొని సంతకం చేయించుకొని లాయర్ గారికి హ్యాండ్ ఓవర్ చేయించి ఓ ఫోటో తీసుకొని లాయర్ గారిని నన్ను మళ్ళీ నన్ను లాయర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టు ఓ ఫోటో తీసుకొని పంపించారు అంతే.
మళ్ళీ ఏమన్నా విచారణకి ఇట్లా రమ్మన్నారు?
అట్లాంటి ఏమనలే బ్రదర్, పీస్ఫుల్గా అయితే
జస్ట్ కౌన్సిలింగ్ లాగానా?
మార్వాడి మార్వాడీల గురించి మాట్లాడొద్దు ఇట్లా ఏమైనా బెదిరించిరా?
అలా ఏమో బెదిరించలేదు. నేనైతే మీరు మీ పోరాటం ఏదైనా ఉంటే మీరు చేసుకోండి న్యాయంగా అని చెప్పారు అంతే తప్ప బెదిరించేటువంటిది అయితే ఏం చేయలేదు. అదే సార్ మా వాళ్ళు ఎందుకు వచ్చారు అని అంటే నిన్ననే ఇలా గోరేటి రమేష్ అనేటువంటి వ్యక్తిని కూడా ఇలా టాస్క్ ఫోర్స్ వాళ్ళు సీక్రెట్గా తీసుకెళ్లారు కదా, అందులో భాగంగా మాకు కూడా భయం వేస్తుంది కదా సార్, భద్రత కల్పించాల్సిన వాళ్ళు మీరే కదా, అంచేత మేము మా వేరే వాళ్ళు మా కమ్యూనిటీకి సంబంధించినటువంటి అన్న వాళ్ళు వచ్చారు బయట ఉన్నారు అని అంటే అవసరం లేదు నేను ఒక్కరిని పిలిచాము, వాళ్ళందరూ అక్కర్లేదు అని చెప్పారు. నన్నైతే ఏం బెదిరియలేదు,
అంటే చెప్పినా మీకు మార్వాడీలు ఇట్లా ఫోన్ చేసి నిన్ను ఏడుంటావు అది ఇది అని అడుగుతున్నారని ఆ విషయం ప్రస్తావించారు లోపల?
నేను ఆ విషయం చెప్పలేదు.
ఆ.
మీరు ఒకవేళ మీకు అటువంటి థ్రెట్ కాల్స్ ఏమంటే వస్తే కనుక కంప్లైంట్ చేసుకోండి అని చెప్పారు. నేను కంప్లైంట్ చేస్తాను, మా రాంప్రసాద్ తీసుకెళ్ళి లీగల్ మా లాయర్ గారిని తీసుకెళ్ళి కంప్లైంట్ చేస్తాను.
ఆ. అంటే ఏం చేసి కాల్ చేసి రిటర్న్ చేస్తున్నారు అంటే ఎవరంట వాళ్ళు? ఎన్ని కాల్స్ వస్తాయి మీకు రోజు?
నాకు గోరక్షణ పేరుతోని ఎవరో నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి లాంగ్వేజ్ వాళ్ళు స్పష్టంగా తెలుగు కూడా రావట్లే వాళ్ళు, అదేవిధంగా ఏదో ఇంకా రకరకాల పేర్లు చెప్పారు, ఏదో సమ్ ఏదో సేతు పీతు అని చెప్పేసి సంఘ అధ్యక్షులం మేము మాట్లాడుతూ ఉన్నాం, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు ఏంటని చెప్పేసి కాల్స్ చేస్తూ ఉన్నారు. నేను వాళ్ళందరికీ వివరణ ఇస్తా ఉన్నా. వాళ్ళు ప్రధానంగా అనేది ఏంటంటే జరిగింది చిన్న ఇష్యూగా బ్రదర్ జరిగింది కదా, ఎందుకు దీన్ని పెద్దగా చేస్తున్నారు అని చెప్పేసి అని అంటా ఉన్నారు. ఇది మా జాతి సమస్య, మా ఆత్మగౌరవం మీద దాడి చేశారు కాబట్టి ఇది మా ఆత్మగౌరవ సమస్య. ప్రాంతేతరుడు మా ప్రాంతం మీద దాడి చేసినప్పుడు, కులం పేరు మీద దూషించినప్పుడు ఇది చిన్న సమస్య కాదు, పెద్ద సమస్య అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. వీళ్ళందరూ కొంతమంది హిందూ సమాజంలో చీలిక తీసుకొస్తున్నారు అనేటువంటి వాదనలు ఎవరైతే చేస్తా ఉన్నారో, మేము మహారాష్ట్రలో ఏదైతే దాదాసాహెబ్ బాల్ ఠాక్రే చేసినటువంటి ప్రాంతీయవాదం ఉన్నదో ఆ ప్రాంతీయవాదాన్ని ఇక్కడ బలపరుస్తా ఉన్నాం. మేము దాదాసాహెబ్ బాల్ ఠాక్రే కాషాయ బట్టలు వేసుకొని కట్టెగాలి దాకా కడదాకా మరాఠీ వాదం కోసం బతికినటువంటి వ్యక్తి. మేము మా ప్రాంతంలో మా ప్రాంత హక్కుల కోసం కొట్లాడుతా ఉన్నాం. మా ప్రాంతం వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాల వృత్తులన్నీ ధ్వంసం అవుతా ఉన్నాయి. స్వర్ణకారులందరూ రోడ్లు ఎక్కుతా ఉన్నారు. మీ మీడియా ఛానల్స్లోనే వచ్చాయి. పంచవృత్తులందరూ రోడ్లు ఎక్కారు, కోమటోళ్ళందరూ రోడ్లు ఎక్కారు. ఇంకా రకరకాల పనులు చేసుకునేటువంటి వాళ్ళు వ్యాపారాలను దెబ్బతింటున్నాయి, అంచేత మేము గలమెప్పుతా ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. వాళ్ళకు తోడు మేమయ్యాము. ఈ రోజు మా భాష మీద దాడి జరుగుతూ ఉన్నది, మా ప్రాంతం మీద దాడి జరుగుతూ ఉన్నది, మా కమ్యూనిటీ మీద దాడి జరుగుతుంది. పర్టికులర్గా రాంప్రసాద్ అన్న, నేను మోండా మార్కెట్కి వెళ్ళినప్పుడు మీరే చూశారు, కొట్టినట్టు దెబ్బలు తిన్నటువంటి బాధితులు వచ్చి బయటకు వచ్చి చెప్పారు కదా. వాళ్ళైతే నేను నేను చెప్పి నేను పుట్టించినటువంటి ఇది కాదు కదా. కులం పేరుతో మమ్మల్ని దూషించారు, బహిరంగ ప్రదేశంలో కొట్టారు, ఈ పన్నీర కొట్టారు అనేది మీ మీడియా ఛానల్స్లో వచ్చాయి కదా. కాబట్టి మేము ఆ కేసును టేకప్ చేసి ఎలా కొడతారు ఏందని అడిగేటువంటి ప్రయత్నం చేశాము. మేము న్యాయ పోరాటం చేస్తామని పిలుపునిచ్చాము, కాల్ చేసాము అంతే తప్ప కొన్ని అనివార్య కారణాల వల్ల అయిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ న్యాయ పోరాటం చేస్తాం మేము.
అంటే మార్వాడి గో బ్యాక్ అని ఎందుకు ఎత్తుకున్నారు? ఇంకోటి ఏంటంటే వాళ్ళు వాళ్ళు మన దేశ పౌరులు కదా, సో మన భారతదేశంలో ఎక్కడైనా సరే ఉండే స్వేచ్ఛ హక్కు అది ఉంటుంది కానీ వాళ్ళు చెప్తా ఉన్నారు.
తప్పు బ్రదర్. ఇప్పుడు Madhavi Latha మాట్లాడుతూ ఉన్నది. Madhavi Latha గారు మీకు సూటిగా ఒకటే ప్రశ్న, మీరు మొత్తం వీరంగం చేస్తా ఉన్నారు కదా, మార్వాడీలను ఎవ్వరు వెళ్ళిపోమని అంటలే బ్రదర్, కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే, గుజరాత్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే, రాజస్థాన్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే. కల్చర్ ఏదైతే ఉందో, పెట్టుబడులు ఏవైతే పెడతా ఉన్నారో, వ్యాపారాలు ఏవైతే మెజారిటీగా మీరు చేసుకుంటా ఉన్నారో, మీరు పెట్టుబడులు పెట్టుకున్నా, వ్యాపారాలు చేసుకున్నా, రకరకాల ఇక్కడ కంపెనీలు మీరు పెట్టుకున్నా, మా ప్రాంతం వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి. అంచేత ప్రభుత్వం దృష్టికి మేము న్యాయ పోరాటం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం అంటున్నామే తప్ప ఈ సమస్య మొన్న మోండా మార్కెట్ నుంచి పుట్టింది కాదు బ్రదర్. గత పదిహేను సంవత్సరాల నుంచి దీనిపైన రామ్ ప్రసాద్ లాంటి వాళ్ళు, గోపీనాథ్ సార్ లాంటి వాళ్ళు, గాలి వినోద్ కుమార్ సార్ లాంటి వాళ్ళు, డాక్టర్ జిలకర సింహ లాంటి వాళ్ళు, అదేవిధంగా పిడమర్తి రవణ లాంటి వాళ్ళు, ఇంకా రకరకాల మేధావులు, మన పృథ్వన్న మాట్లాడాడు, దాంట్లో భాగంగా నేను మాట్లాడాను, గోరేటి రమేష్ గారు పాట పాడారు. ఇది మా ప్రాంత హక్కులకు సంబంధించినటువంటి విషయం అంతే తప్ప ఒక కమ్యూనిటీని అపోజ్ చేయాలనో అలా అనుకుంటే ఆంధ్ర తెలంగాణ ఉద్యమం చేశాం, ఆంధ్ర వ్యక్తులను వెళ్ళిపోమన్నామా? ఆంధ్ర పెత్తందారులకు వ్యతిరేకంగా కొట్లాడాం అంతే కదా, కల్చర్కు వ్యతిరేకంగా కొట్లాడాం. మన ఆత్మగౌరవాన్ని, మన అస్తిత్వాన్ని కాపాడుకోవాలని, మన మన ఆత్మగౌరవాన్ని మనం ఇది చేయాలనే కదా, అంతే తప్ప ఇక్కడ కమ్యూనిటీ గురించి కాదు. Madhavi Latha గారు గుర్తుపెట్టుకోవాలి.
అంటే లేదు మీరు
మార్వాడీల పైన చేస్తున్న శ్యామ్ శ్యామ్కు పాకిస్తానీల పైన ఎందుకు ప్రేమ ఉంది అని చెప్పేసి అడుగుతా ఉన్నా.
నాకెందుకు ప్రేమ ఉంటుంది, ఈ దేశ మూలవాసి నేను. ఎవరు మాట్లాడేది, ఎవరు అంటున్నారు అలా?
Madhavi Latha అంటుంది కదా,
మాధవిలతకు పొద్దున్న లేస్తే పాకిస్తాన్ మీద ప్రేమ ఉంది కాబట్టి Madhavi Latha తీస్తుంది. Madhavi Latha ఎందుకంత వీరంగం చేస్తా ఉన్నారు Madhavi Latha గారు మీరు? ఆయన ఎవరో తెలంగాణ శ్యామ్ అంట, వాడంటా వీడంటది. ఖబర్దార్ Madhavi Latha, వాడు గీడని మాట్లాడితే మూతి పళ్ళు రాలుతాయి. సంస్కారంగా మాట్లాడడం నేర్చుకో. ఏమనుకుంటున్నావు? నా జాతి బిడ్డని బహిరంగ ప్రదేశంలో కులం పేరుతో తిట్టి కొట్టింది కాకుండా మేము క్వశ్చన్ చేస్తే మమ్మల్ని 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 తిడతావా?
అంటే ఒక్కరి కొడితే భూతద్దంలో పెట్టి చూడాలనా?
ప్రధానమంత్రి పక్కన నిల్చున్నావు, ఎంత సంస్కారంగా మాట్లాడాలమ్మా? మేము బాధితులం, మేము బాధితులం కదా. Madhavi Latha గారు, నీకు నిజంగా మనం అందరం హిందువులం బంధువులు అయితే జగిత్యాల జిల్లా వెలగటూరు మండలం కిషన్ రావుపేటలో సల్లూరు మల్లేష్ని అత్యంత కిరాతకంగా నరికి చంపారు. ఎందుకు ఖండించలేదమ్మా నువ్వు? ఎందుకు ఖండించలేదు? ఆయన హిందువే కదా, ఎందుకు ఖండించలేదమ్మా? నిన్న కాక మొన్న మాల బంటిని పట్టపగటిని చంపేశారు, ఎందుకు ఖండించలేదమ్మా? హిందూ బంధువే కదా. నాగమణి ఒక యాదవ్ కానిస్టేబుల్ని పట్టపగటిలు కులం పేరుతోని ఒక మాలల పిల్లగాన్ని పెళ్లి చేసుకున్నందుకు చంపేశారు, ఎందుకు ఖండించలేదమ్మా నువ్వు? ఎన్ని చూపించాలి నీకు?
ఏం మాట్లాడుతున్నావు? మేము మాట్లాడుకోద్దా? మరాఠీ వాళ్ళకు మరాఠీ వాదం ఉండొచ్చు, తమిళ వాళ్ళకు తమిళ వాదం ఉండొచ్చు, బెంగాలీ వాళ్ళకు బెంగాలీ వాదం ఉండొచ్చు, తెలంగాణ వాళ్ళకే తెలంగాణ వాదం ఉండకూడదు అంటారు. రెచ్చగొడుతున్నారు హిందూ బంధువులారా అని అంటా ఉంది. ఎవరు రెచ్చగొడతా ఉన్నారు? నువ్వు రెచ్చగొడతా ఉన్నావు. ఏం మాట్లాడుతున్నావే? రోహిణి ఇండియాల గురించి మాట్లాడట్లేదు అంటుంది. రోహిణి ఇండియాలను పట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిదమ్మా? నేనేమన్నా సెంట్రల్ మినిస్టర్నా? ఏం చేస్తా ఉన్నారు నరేంద్ర మోడీ గారు? కాంగ్రెస్ హయాంలో జొరబడ్డారంట రోహిణి ఇండియాలు. ఈ నీ హయాంలో పట్టుకోవచ్చు కదా, బీజేపీ ప్రభుత్వం పదకొండేళ్ల నుంచి అధికారంలో ఉంది కదా, ఎందుకు పట్టుకోరు? రోహిణి ఇండియాలతో అందరికీ ప్రమాదమే కదా, ఈ బాధ్యత ఎవరిది? ఏ రేవంత్ రెడ్డి గారు ఏమైనా పర్మిషన్ ఇయ్యని అంటున్నారా? కేంద్ర బలగాలు వచ్చి రోహిణి ఇండియాలను పట్టుకుంటా అంటే? మీరు పిచ్చి రాజకీయాలు చేసుకుంటూ పొద్దున్న లేస్తే హిందూ ముస్లిం పంచాయతీ పెట్టుకుంటూ జస్టిస్ కోసం కొట్లాడుతున్నటువంటి మమ్మల్ని ఈరోజు మతోన్మాద గూండాలతో ఫోన్ చేపించి థ్రెటన్ చేస్తారా? ఖబర్దార్, ప్రాణాలైనా అర్పిస్తాం కానీ మా నేల హక్కుల కోసం కొట్లాడతాం మేము.
కొందరు ఏం మాట్లాడుతున్నారు అంటే మార్వాడీలు గో బ్యాక్ అనే బదులు వాళ్ళ దగ్గర బిజినెస్ ట్రిక్స్ నేర్చుకుని తెలంగాణ డెవలప్ చేసుకోండి అని చెప్పేసి కొందరు బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
అంటే ఈ బీజేపీ వాళ్ళు తెలంగాణ వాళ్ళేనా? అంటే వీళ్ళకు వ్యాపారాలు చేసుకోవడం చేసుకోవడం చేత కదా బ్రదర్? నాకు అర్థం అంటే మనకు మనకు మనమే మనకు వ్యాపారం చేత కాదని, మనం తాగుబోతున్నామని వీళ్ళకు వీళ్ళు డిఫెండ్ చేసుకుంటూ ఉన్నారా? ఏం మాట్లాడుతున్నారు?
పని పని రాదు వీళ్ళకు, పని చేత కాదు.
ఓకే, పార్థసారథి ఎవరండి? తెలంగాణ ఇట్రో కంపెనీ పెట్టినటువంటి పార్థసారథి ఎవరు? తెలంగాణ వ్యాపారస్తుడు కాదా? ఈరోజు చాలా కొన్ని కంపెనీలు ఉన్నాయి మన తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారస్తులు తెలంగాణలో వ్యాపారం చేసుకోవట్లేరా? మనకు పని చేత కాదా? ఎందుకు చేత కాదు? ప్రభుత్వాలు మనోళ్లకు మన వ్యక్తులకు సహకరిస్తే శాతం అవుతుంది. ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు రాజస్థాన్, మార్వాడి, గుజరాతీ పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తే వాళ్ళకే శాతం అవుతుంది. ఏ స్వర్ణకారులు గలవిప్పుతున్నారు, ఎస్ కల్పించండి. ఎయిటీ పర్సెంట్ ప్రాంతం వాళ్ళకే బిజినెస్లు పెట్టుకునేటువంటి అవకాశాన్ని కల్పించండి. అద్భుతంగా తెలంగాణ ప్రజలు బిజినెస్లు చేసుకుంటున్నారు. ఏం మాట్లాడు?
తెలంగాణ శామ్ ఇప్పటితో మాట్లాడతారా, బంద్ చేస్తారా మరి?
హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, నన్ను పోలీసు వాళ్ళు అయితే ఏం థ్రెటన్ చేయలేదు. న్యాయ పోరాటం మీరు చేసుకోండి బ్రదర్, బట్ ఏమంటారు ఒక పద్ధతి ఉంటుంది దానికి అని చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ ఆవేశంలో వీళ్ళు పొద్దున్న లేస్తే ముస్లింల దగ్గర కొనకండి, తుర్కోల దగ్గర కొనకండి అన్నాడా లేదా రాజాసింగ్?
అన్నాడు అన్నాడు.
ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని ఎలా చెప్తాడు? ఓ ప్రజాప్రతినిధి, ఓ ప్రజాప్రతినిధి కదా, ఎన్నుకోబడ్డ నాయకుడు ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని చెప్పొచ్చు, మా ప్రాంతేతరుల దగ్గర మేము కొనొద్దని చెప్తే తప్ప. ఏం మాట్లాడుతున్నారండి? ఏ ఈ దేశంలో భాగం కాదా ముస్లింలు? ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి పంచాయతీ ఇప్పుడు ఎందుకు మొదలైంది? ఒక్క ఎంపీ లేనటువంటి ఒక రాజాసింగ్ మాత్రమే ఉంటుండే గతంలో ఎమ్మెల్యే. ఎప్పుడైతే ఎనిమిది మంది ఎంపీలు వీళ్ళు అయ్యారో అప్పటి నుంచి రోజుకో మత పంచాయతీ ఈ రాష్ట్రంలో. పొద్దున్న లేస్తే హిందూ ముస్లిం పంచాయతీ. Madhavi Latha గారు బోనం ఎత్తుకుంటే రావాల్సింది నీరసం కాదు, బతుకమ్మ ఆడితే రావాల్సింది నీరసం కాదు, ఆమె ఎత్తుకుంది కదా, మా బోనాలను అవమానించారు మీరు. బోనం ఎత్తుకుంటే అమ్మవారు పూనుకొని శక్తి వస్తుంది, ఈ భూమిని మోసేంత బరువుని శక్తి ఇస్తుంది అమ్మవారు. మీరు యాక్టింగ్ అని క్లియర్ గా కనపడ్డది, మీది నాటకం, మతం పేరుతో నాటకం చేస్తున్నారు మీరు. బోనం ఎత్తుకుంటే ఏమైతే బ్రదర్, మంచినీళ్ళు మూడు కూడా ముట్టుకోకుండా అమ్మవార్లు మన అక్కలు మన చెల్లెలు బోనం ఎత్తుకొని దించకుండా గుడి దాకా తీసుకెళ్తారు. నాకు నీరసం వస్తుందని అన్నది ఆమె, అన్నదా లేదా? మరి సమాజం పసిగడుతుంది ఎవరు యాక్టింగ్ చేస్తున్నారు, ఎవరు నిజమైనటువంటి పోరాటం చేస్తున్నారు అని.
సో ఫైనల్గా ఏడు దాకా పోతుంది ఈ ఉద్యమం అనేది, ఏడు దాకా పోతుంది?
ఇప్పుడు నా చేతుల్లో లేదు బ్రదర్. ఇప్పుడు మా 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 లైను, మేము దక్షిణాది హక్కుల పరిరక్షణ వేదికగా నేను ఒక పార్టీలో ఉన్నాను. పార్టీలకు అతీతంగా మాది ఒక సంఘం ఉంటుంది, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక పార్టీ ఉంటుంది. నేను వీసీకే పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే కనుక మేము దక్షిణాది హక్కుల నుంచి ఎప్పటి నుంచి కొట్లాడుతా ఉన్నాం. మా పార్టీ ఇక్కడ సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని కొట్లాడుతా ఉన్నాం, ఓకేనా? పార్లమెంట్ సీట్లు అక్కడ పెంచుకొని ఇక్కడ తగ్గిస్తే మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేము కొట్లాడుతా ఉన్నాం. ఈ సమస్యలు మేము కొట్లాడుతున్నాం కదా. వీళ్ళకి ఈ కాదు కావాల్సింది, వీళ్ళకి ఏం కావాలంట, అమ్మవారి గుడి గురించి శ్యామ్ ఏమంటున్నాడు, నా ఎకరం పొలం ఏమంటున్నాడు. రైట్, నేనేం చెప్పాను, అమ్మా అమ్మవారి గుడి గురించి చేస్తే నీకు ఇంత కోపం వచ్చింది కదా, చిన్న జీయర్ స్వామి అయినటువంటి ఒక సన్నాసి సన్నాసి ఏం మాట్లాడాడు, నా సమ్మక్క సారక్కలు వ్యాపార దేవతలు వాళ్ళు పైనుంచి ఏమైనా ఊడిపడ్డారా అని మాట్లాడారు చిన్న జీయర్ స్వామి. ఆయన మీద ఎందుకు రాలేవు కోపం, ఎందుకు రాలేదేమో నాకు అర్థం కాదు. పద పోదాం పద, ఆయన మీద న్యాయ పోరాటం చేద్దాం పద. సమ్మక్క సారక్కలు అంటే తెలంగాణ ఆడపడుచులు, తెలంగాణ అంటే సమ్మక్క సారక్క, సమ్మక్క సారక్క అంటే తెలంగాణ. మరి వాళ్ళ గురించి ఆయన అవమానించిండా లేదా? ఆయన మీద కోపం రావాలి కదా, మరి ఎందుకు రాదు Madhavi Latha కు? వాడు వీడని మాట్లాడినామంటే ఖబర్దార్ Madhavi Latha. ఈ రాష్ట్రమేనా ఏమది, ఈడ పుట్టిందేనా ఈమె? విరంజీ హాస్పిటల్లో చే ఏమంటారు, ఎవరికి తెలియనటువంటి స్కాములు ఎన్నో చేసిందని మీ మీడియాలో చాలా రకాల ఆరోపణలు వచ్చినాయి. ఏం మాట్లాడుతుంది ఈమె? తెలంగాణ శాము ఆత్మగౌరవంతో బతికేటోడు, కింది కులంలో పుట్టి కింది వర్గాల కోసం పనిచేసేటోడు.
మాట్లాడదాం.